కృప కలిగిన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మీ అందరూ కూడా బాగున్నారు కదా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రియ సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క ఆశీర్వాదం సదా మీ వెంట ఉండును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసి లైక్ చేయండి. దేవుడు యొక్క కాపుదల సదాకాలము వాక్యం వింటున్న బిడ్డలందరి మీద ఉండునుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశము దేవుడు మాట్లాడుతున్న మాట సేవకుల నిమిత్తము. ఆయన ఒక చక్కటి మాట ద్వారా సేవకులను ఉజ్జీవపరిచిన మాట అది. ప్రతి సేవకులు, సువార్తికులు నేర్చుకోవాల్సిన పాఠం ఇది. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి వచ్చి సుమారు ముప్పై మూడున్నర సంవత్సరాలైన జీవాన్ని కొనసాగించి శరీరధారి ఉండి అనేకులకు మార్గదర్శిగా ఉండి మాదిరి చూపించి మంచి బోధించి మంచి మార్గంలో నడిపించి మంచి యొక్క జీవితాన్ని చూపించి మానవ జాతిని మేల్కొల్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే మంచి నేర్చుకున్న మన గుణగణాలు ఎలా ఉన్నాయి, ఎలా ఉండాలని ప్రభు కోరుకున్నాడు తన తండ్రిని యెహోవా అన్న అంశమే ఈరోజు మన వాక్యంలో చూసుకుందాం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం అంటాడు కదా యేసుక్రీస్తు ప్రభువారు చక్కటి మాట అక్కడ మనకి బయలుపరిచాడు దేవుడు. ఏమని? ఇది ఎవరన్న మాట? తన తండ్రి అయిన యెహోవా పలికిన మాట అంటాడు అక్కడ. ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పాటు చేసుకున్నాను అని. ఈ మాట ఎవరి కోసం అన్నట్టు? సాక్షాత్తు తన అద్వితీయ కుమారుడైన క్రీస్తు కోసము తండ్రిని యెహోవా చెప్పిన మాట. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మన అందరి కోసం చెప్తున్న మాట. అంటే ఆయనకు ఒక నచ్చిన కుమారుడుగా, కుమార్తెగా మనం చేస్తున్న ఈ దేవుని యొక్క వాక్య పరిచర్య ఆయనకి ఇష్టంగా ఉండాలంటే ఆయనకు మనం ఇష్టలుగా జీవించాలి. అందుకే పూర్వకాలంలోంచి ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తనీయులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, భక్తులు ఉన్నారు. కానీ అప్పుడు కాపరులుగా ఎంచబడిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, అధికారం కూడా ఇచ్చాడు.
కానీ క్రీస్తు పుట్టిన తర్వాత, శరీరధారి వచ్చిన తర్వాత ఆయన బయలుపరిచిన మాట ఏంటంటే, ఇదిగో ఈయన నా సేవకుడు, నేను ఆయనను ఏర్పాటు చేసుకున్నాను, ఆయనే ప్రభు అని యేసుక్రీస్తు ప్రభు వారండి. ఈరోజు సేవ చేస్తున్న ఏ సేవకుడు కాదు, సేవకురాలు కాదు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఎందుకు అంత ధీమాగా తండ్రిని యెహోవా చెప్పాడు అంటే, యెహెజ్కేలు గ్రంథంలో మనం ముప్పై నాలుగు అధ్యాయంలో ఆరు ఏడు వచనాలు చూసినప్పుడు అక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే సేవకులకు, కాపరులకు చెప్పి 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 ప్రభుని యెహోవా తన మనస్సులో నొచ్చుకున్నాడండి. అక్కడ అంటాడు కదా ఏడో వచనంలో, ఏ యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం ఏడో వచనం అంటాడు, ఏమన్నాడండి? ఆ ఇశ్రాయేలు కాపరులారా, మీ దేవుడైన యెహోవా మాట ఆలకించండి, వినండి. ఇశ్రాయేలును కాపు కాపు కాయడానికి ఏర్పాటు చేసిన ఆనాటి కాపరులు ఎలాగున్నారో ఆ అధ్యాయంలో ఎక్కడ చూసినా మనకు తెలిసిపోతుంది. ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఈరోజు మనం కళ్ళారా చూస్తున్నాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారి సేవకుల కోసం ఏమన్నాడంటే, శిష్యుల దగ్గర మనకు తెలిసే కదా, యోహాను సువార్తలో కానీ, మత్తయి సువార్తలో కానీ, లూకా సువార్తలో కానీ ఆయన చెప్పిన మాట ఏంటంటే, అబద్ధపు ప్రవక్తలు, సేవకులు, బోధకులు వస్తారు కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని ఆనాడు శిష్యులు చెప్పారు. మరి ఈరోజు ఆ శిష్యులు ఉన్నారా? లేరు. మరి ఇది ఎవరు చెప్పిన మాట? ఈరోజు సేవ చేసిన ప్రతి సేవకులకు, సేవకురాలకు, సువార్తకులకు చెప్తున్న మాట. జాగ్రత్తగా వినండి ప్రియ సంగమా. నేను దేవుడి సేవ చేసేస్తున్నానండి, దేవుడి కోసం సువార్త చేసేస్తున్నాను, నేను ప్రసంగాలు చేసేస్తున్నాను అని ఈరోజు చాలామంది ఉప్పొంగిపోతూ ఉంటుంటారు, సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటుంటారు. నన్ను మించిన సేవకుడు, సేవకురాలు, సువార్తకులు లేరు అని గర్వపడుతూ ఉంటారు. తప్పు. వాక్యం సూటిగా మాట్లాడుతుంది. ఇక్కడ అంటున్నాడు, ఇదిగో ఈయనే నా సేవకుడు, ఈయనను నేనే ఏర్పాటు చేసుకున్నాను అని క్రీస్తు కోసం చెప్పాడే ఒక సాక్షి, ఒక సాక్ష్యం చెప్పాడే. ఇది వాక్యమే కానీ సాక్ష్యం అండి. మరి నీ కోసం, నా కోసం, మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పగలుగుతున్నారా ఈరోజు? ఆలోచిద్దాం మనం ఒకసారి. ఎందుకంటే బైబిల్ చేతితో పట్టుకున్న వారు అందరూ కూడా సేవకులే, సేవకురాలే. కానీ నిన్ను దేవుడు పిలిచాడా? పిలిస్తే నీ నడవడిక మారిపోద్ది, నీ మాట తీరు మారిపోద్ది, నీ ప్రవర్తన మారిపోద్ది, నీ ఆలోచన మారిపోద్ది. ఎంతమందిని చూస్తున్నామండి ఈరోజు? సాక్షాత్తు క్రీస్తు చెప్పిన వారిని ఈరోజు మన కళ్ళారా చూస్తున్నాం. సేవకులను, ప్రవక్తలను.
అబద్ధపు బోధకులు వస్తున్నారు, జాగ్రత్త అని చెప్పిన మాట ఈరోజు మనం చూస్తున్నాం. చాలామంది ప్రియ సహోదరులారా, ఈ వాక్యం వింటున్న వారు జాగ్రత్తగా వినండి. చాలామంది విశ్వాసులు ఇక్కడే పడిపోతున్నారు. ఎందుకంటే అబద్ధము ఎలా ఉంటుందండి? నమ్మించినట్లుగా ఉంటుంది. సత్యము నమ్మకం లేనట్టుగా ఉంటుంది. అబద్ధము దేనికంటే తీయగా ఉంటాయి మాటలు, అబద్ధపు మాటలు. సత్యము వేపాకు వలె, కాకరకాయ రసం వలె చేదుగా ఉంటుంది. ఇప్పుడు జనాంగం దేన్ని ఇష్టపడతారు? ఈరోజు మీరు దేన్ని ఇష్టపడతారు? ఎవరైనా దేన్ని ఇష్టపడతారు? తీయగా ఉన్న పదార్థాన్ని ఇష్టపడతారు. అంతేగాని చేదుగా ఉన్న పదార్థాన్ని ఎవరైనా ఇష్టపడతారా? కానీ ఆ చేదు మనం త్రాగితే మనలో ఉన్న కొన్ని క్రిమి కీటకాలు చనిపోతాయి. అంటే అవి మన శరీరానికి వ్యాధులు కలిగించే క్రిమి కీటకాలు ఉంటాయి. ఈ చేదు ద్వారా అవి చనిపోతాయి. అప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాం. కానీ చేదు తాగడానికి ఎవరు ఇష్టపడరు. అలాగే ఈరోజు సేవ విశ్వాసులు, సేవకులు, సువార్థికులు, సేవకురాలు ఇలాగ తయారైపోయారు. తీపి మాటలు, కానీ వాళ్ళ వెనకాల ఉన్నది చాలా భయంకరమైన ఆలోచన. జాగ్రత్త. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు కనుక ఈ వాక్యాన్ని నేను బయలుపరుస్తున్నాను ఈరోజు దేవుని యొక్క చిత్తం ప్రకారంగా. మోసపోకండి, వెక్కిరించకండి. మనకు తెలుసు కదా, మోసపోవద్దు, వెక్కిరించవద్దు అన్న మాటలు. కానీ ఈరోజు సంఘాల్లో, సమాజంలో, బహిరంగ స్థలాలలో జరిగేది ఇదే. అందుకే ముందే చెప్పేశాడు ఆయన, మీరు జాగ్రత్తగా ఉండండి అయ్యా, మీ మధ్యకు అబద్ధకు ప్రవక్తలు, బోధకులు వస్తారు అని మత్తయి సువార్త ఇరవై నాలుగులోనూ చెప్పాడు, యోహాను సువార్తలో నా పద్నాలుగులో కూడా చెప్పాడు. కొన్ని సంఘటనలు జరుగుతాయి, కలవరపడకండి. మీరు మీరు చూస్తారు. ఆనాడు వాళ్ళు చూసారో లేదో మనకు తెలియదు, కానీ ఈరోజు మనం చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరులారా, సేవకులారా, సేవకురాలారా, మీరు బోధిస్తున్న బోధ ఎలా ఉందో ఒకసారి మీరు పరిశీలించుకోండి. జనాన్ని మెప్పించినట్లు ఉందా? దేవుణ్ణి దేవుడికి ఇష్టంగా చేస్తున్నామా? నేను ముందే చెప్పాను కదా, దేవుడికి ఇష్టంగా చేసే సేవ వేపాకు లాంటిది. అది ఆయనకి తప్ప ఎవరికి ఇష్టం ఉండదు. జనానికి ఇష్టమైన సేవ తేనె లాంటిది.
ఇది అందరూ తాగేస్తారు. కానీ ప్రియ సంగమా, ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సింది, దేవుని నీవు ఎందుకు పిలుచుకున్నాడు, నీకెందుకు అధికారం ఇచ్చాడు? అందుకే క్రీస్తుని గూర్చి చెప్పిన మాట అది. పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది మత్తయి సంవత్సరం, ఇదిగో ఈయనే నా సేవకుడు, ఈయనను నేను పిలుచుకున్నాను, ఏర్పాటు చేసుకున్నాను, ఈయన నా సొత్తు అని అక్కడ మనం చెప్పుకోవచ్చు. నలభై మూడు అధ్యాయంలో అంటాడు యెషయా గ్రంథంలో, యాకోబు నీవు నా సొత్తు, నువ్వు భయపడద్దు, దిగులు పడద్దు, నిన్ను పుట్టించిన వాడు నేనే, నీకు ఇశ్రాయేలు అని పేరు పెట్టి పిలుచుకున్న జనాంగం నీవే, కనుక నీవు భయపడద్దు, నీవు నా సొత్తు అంటాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం దేవుడి సొత్తుగా ఉండాలండి. సొత్తు అన్న పదానికి సొంతము అని అర్థం. సొత్తు అంటే ఏదో చుట్టు అనుకుంటారు, కాళ్ళకు పెట్టుకుని చుట్లు అనుకుంటారు, కాదు, సొంతము. అలాగనుకుంటే చాలామంది అంటారు, మనం అందరూ కూడా దేవుడి బిడ్డలమే కదా. నిజమే, దేవుడి బిడ్డలమే, మనమే కాదు ఇతర మనుషులు కూడా దేవుడి బిడ్డలే. వాళ్ళు దేవుడి బిడ్డలే, మనం దేవుడి బిడ్డలమే. మరి వాళ్ళకి మనకున్న వ్యత్యాస భేదం ఏంటంటే మనకు తెలిసిపోద్ది. ప్రియ సహోదరులారా, ఈ మాటలు వింటున్న మీరు ఏమాత్రం కూడా ఏమాత్రం కూడా అనాలోచనలో కాకుండా దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలన్నదే నా ఆశ, ఆశ ఆకాంక్ష. మరొకసారి చెప్తున్నాను, మనము దేవుడికి ఇష్టంగా ఉండేటప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో దేవుడు అంటాడు, ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనే నా ప్రియ కుమార్తె. జాగ్రత్త, అంత్య దినాల్లో మనం ఉన్నాము, అంత్య దినాల్లో మనం ప్రయాణం చేస్తున్నాము, అంచు మీద మనం నిలబడి ఉన్నామని చాలాసార్లు చెప్తూ ఉంటాను. ప్రియ సంగమా, దేవుడు శిక్షిస్తాడు, రక్షిస్తాడు. కానీ దేవుని యొక్క శిక్షకు బదులుగా రక్షణే మనం కోరుకుందాం. అంటే మనం దేవుడికి ఇష్టంగా జీవిద్దాము. దేవుడు ఇచ్చిన ఆ యొక్క ఈ అమూల్యమైన సేవను కడవరకు నీతిగా న్యాయంగా కొనసాగిద్దాం. యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై నాలుగు అధ్యాయంలో చదివితే సేవకులు అన్నవారు మరి ఎలాగున్నారో అక్కడ తండ్రి బయలుపరిచాడు. కానీ అలాగ జీవించకుండా, నామకార్థంగా జీవించకుండా, ఇదిగో ఈమె నా కుమార్తె అన్నట్లుగాను, ఈయనే నా కుమారుడు అన్నట్లుగాను, ఈయన వీళ్ళని నేనే ఏర్పాటు చేసుకున్నాను అని తండ్రే మన కోసం ఒక సాక్ష్యం చెప్పినట్లుగా మనం జీవించాలి ఈ భూమి మీద. ఎందుకంటే వాక్యం ఎవరి సొత్తు కాదు, ఎవరి సొంతము కాదు.
ఎవరు ఏర్పాటు చేసుకున్నది కాదు, ఎవరు రాసుకున్నది కాదు. సాక్షాత్తు పరలోకం నుంచి వచ్చిన ఆ వాక్కు ఈ వాక్యము. కావున ప్రియ సహోదరులారా, పొరపడకండి. అబద్ధపు బోధకులకు కానీ, అబద్ధపు వాక్యాలకు కానీ, హెచ్చించే వాక్యాన్ని కానీ, మెప్పించే మాటలు కానీ వీరు పడిపోయారా, దేవుడి దృష్టిలో మనం దోషులమే, నిర్దోషులము కాదు. అంత్య దినాల్లో మనం దోషులుగా నిలబడతాడే కానీ మనం నిర్దోషులుగా దేవుడు ఎంచబడడు. కావున మనం ఏం చేసినా దేవుడికి ఇష్టంగా చేద్దాము. ఇదిగో ఈమె నా కుమారుడు కుమార్తె అన్నట్లుగా మన జీవితాన్ని కొనసాగించుకుందామని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నాడు, ఇశ్రాయేలు కాపరులారా, యెహోవా అయిన నా మాట వినండి, ఆలకించండి. మీరు ఆలకిస్తే మీరు అభివృద్ధి పొందుతారు, ఆలకిస్తే ఆశీర్వదించబడతారు, ఆలకిస్తే మీకు జనాంగం కూడుతారు, ఆలకిస్తే మీ జీవితము పరిఫలితమవుతుంది అని ఆయన చెప్పిన మాట యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు అధ్యాయం ఏడవ వచనంలో చెప్పిన మాట ప్రకారంగా మనం జీవించాలని మిమ్మల్ని అందరూ కూడా ఈ యొక్క వాక్య ద్వారా వేడుకుంటున్నాను. ఇది మీకు ఆర్డర్ కాదు, కానీ దేవుడిచ్చిన మాటను మనము అవలంబించుకుందాం, నేర్చుకుందాం. అయితే దేవుడి వాక్కు బోధించే వారిలో అసూయ కానీ, అహంకారం కానీ, అనాలోచన కానీ, అవిశ్వాసం కానీ ఉండకూడదని మీ అందరినీ కూడా ప్రభునామంలో రెండు చో చేతులు కూడా జోడించి అడుగుతున్నాను. అలాంటి వ్యత్యాస భేదం మనం లేక లేకుండాన్నట్లు ముందుకు కొనసాగుదాము. దేవుడు రాబోతున్న దినాల్లో సంఘాలకి, సంఘ విశ్వాసులకు, సేవకులకు, కుటుంబాలకు ఇవ్వబోతున్న ఆ ఆశీర్వాదములు మనం నిండు మెండుగా పొందుకొని ముందుకు కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ స్వరూపి దయగలనైనా నీ కొందరములు కృప కలిగిన తండ్రి, నీకు స్తుతులు. ఈ సమయంలో తండ్రి నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడు నాయన. ఇదిగో తండ్రి, పొరపాటుగా నీ సేవ చేస్తే, అబద్ధికులుగా నీ సేవ చేస్తే తండ్రి, మోసగించేవారుగా నాయన నీ పని మేము చేసి ఉంటే మమ్మల్ని క్షమించి అయ్యా, ఇక్కడి నుంచైనా తండ్రి నా ప్రభా, లోకంలో చూస్తున్నామయ్యా, జ జరిగే నాన్న ఆ యొక్క ప్రమాదాలను చూస్తున్నాము, కరువు కాటకాలను ఎదుర్కొంటున్నాము. అట్టి రీతిగా మేము వండుకున్నట్టు నీ వాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధించే భాగ్యం ప్రతి సేవకులకు, సేవకురాలకు, సువార్తకులకు, సువార్తకులకి మీరు దయచేస్తారని నమ్ముతూ వాక్యం బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభునామంలో వందనాలు. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలము మీ అందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.